ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
అక్కడక్కడ ఈ ప్రయాణికుల భద్రత కోసము ఈ ట్రైన్ చెకింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబడిన సమాచారం మేరకు ఈ నెల్లూరు, గూడూరు, కావలి రైల్వే స్టేషన్లు మరియు రన్నింగ్ ట్రైన్లలో ఈ ప్రయాణికుల వద్ద ఈ మొబైల్ ఫోన్లు దొంగలిస్తున్న నిందితుడిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతన్ని సూళ్లూరుపేట ప్లాట్ఫామ్ 1 మీద అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి సుమారు 40 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి అంటే ఇంట్రాగేషన్ మీద, దాని తర్వాత సబ్సిక్వెంట్గా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద ఈ మొత్తం మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ నిందితుడి పేరు కావలి అఖిల్ అలియాస్ వెంకటరమణయ్య అలియాస్ టక్కరి దొంగ అని కూడా ఉంది వాడి పేరు. సో ఏజ్ 20 years, Arundhativada, Gudur పట్టణం. ఇతను గత చరిత్ర కూడా ఇంతకుముందు రైల్వే స్టేషన్లో 2029 2020లో ఒక రైల్వే మొబైల్ ఫోన్ కేసే ఉంది. ఇతను ఇంతకుముందు కూడా కేసులో అనుమానితుడు, ప్లస్ కేసులో ఉన్న ముద్దాయి. ఇతని కాడి నుంచి స్వాధీనమైన ఫోన్ల వివరాలు మొత్తం సుమారు 40 ఫోన్లు స్వాధీనం చేసుకున్నాం. వాటిలో వివో, ఒప్పో, శాంసంగ్ సొంతదారుల కోసం కూడా ఐఎంఈ సెర్చ్ పెట్టి ఐఎంఈ నంబర్స్ అన్ని కలెక్ట్ చేసుకొని దీని ద్వారా వాళ్ళు సిడిఆర్ తెప్పించేసేసుకొని ఈ వీటి సొంతదారుల కోసము ఈ ఒక్కొక్కటి ఇది చేస్తున్నాము. దీంట్లో పాటు కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఆ కంప్లైంట్స్ కూడా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ప్రత్యేకంగా గుర్తించడం ఫోన్లు ఒకటి ఐఫోన్, ఒకటి లైట్ పింక్ కలర్ సుమారు 70,000ది. దాని తర్వాత మిగతా అన్నీ ఆండ్రాయిడ్ ఫోన్సే. అట్లే అదేవిధంగా ఈ నెల్లూరు సంబంధించి గూడూరులో మొత్తం 23 ఫోన్లు, నెల్లూరు స్టేషన్ సంబంధించి 17 ఫోన్లు స్వాధీనం చేసుకోవడం అయింది. నెల్లూరు సంబంధించి ఇద్దరు వాళ్ళు జువనైల్స్ ఇద్దరు, వాళ్ళు ఒకరు సాయి శేఖరు, ఒకరు అఖిల్, ఇద్దరు 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు. వీళ్ళ కాడి నుంచి కూడా మొత్తం 17 ఫోన్లు స్వాధీనం చేసుకోవడం ఉంది. ప్రయాణికులు విజ్ఞప్తి చేయడం ఏమంటే వీళ్ళ దగ్గర ఉండే ఫోన్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, ట్యాబ్లు కానీ, ఈ వాళ్ళ క్యారీ చేసే బ్యాగ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, అంటే గోల్డ్ ఆర్టికల్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళ వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలని మనవి. ఈ రన్నింగ్ ట్రైన్ వ్యక్తులు ఏదన్నా ఉంటే, అనుమానాస్పద వ్యక్తులు కానీ ట్రైన్లలో కానీ ఉంటే వాళ్ళకి రైలు మదత్ నంబర్ ఉంది 139, 139ని ఖచ్చితంగా ఆ నంబర్కి ట్రయల్ చేసి మీ ప్రాబ్లం వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏ ఇది ఉన్నా కానీ వాళ్ళకి చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లా అదే ఈ వాల్యూ సుమారుగా నెల్లూరు సంబంధించిన ఫోన్లు ఒక 65,000, గూడూరు సంబంధించిన ఫోన్లు 2,66,000, అంటే మొత్తం 3,31,000.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.